మరో ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా కృష్ణమూర్తి రాస్తున్నారు. Jyeshta Purnima రోజును devasnana purnima అని ఎందుకంటారు, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
దశపాపహర వ్రతం అనే ఒక వ్రతం ఉంది. ఈ వ్రతాన్ని దశమి నాడు ప్రారంభం చేసి Jyeshta Purnima నాడు పూర్తి చెయ్యాలి. తిరుమలలో శ్రీవారికి కూడా ఈ మూడు రోజులు జ్యేష్ఠాభిషేకం అన్న పేరిట అభిషేకం చేస్తారు. ఈ రోజున శ్రీవారికి జ్యేష్ఠాభిషేకం పరమాద్భుతంగా నిర్వహిస్తారు. వివిధములైనటువంటి సుగంధ ద్రవ్యాలతో శ్రీవారికి ఈరోజు పరమాద్భుతంగా జ్యేష్ఠాభిషేకం స్నపనం జరుగుతుంది. దశ జన్మలలో అంటే పది జన్మలలో మనం చేసినటువంటి అనేక పాపములు తొలగిపోయే నిమిత్తమై దశాశ్వమేధ ఘట్టంలో కాశీలో ఉండేటటువంటి గంగానదికి సంబంధించిన ఆ డెబ్భై రెండు ఘట్టాలలో దశాశ్వమేధ ఘట్టం చాలా గొప్ప తీర్థఘట్టం, తీర్థక్షేత్రం. అక్కడ స్నానం చేయాలి. వెళతామా, ఇండ్లలో ఉన్నాంగా అనుకుంటే మనం చేసే స్నాన సమయంలోనే అక్కడ చేస్తున్నాము అన్న సంకల్పం మనసులో చేసినా చాలు, క్షేమం కలుగుతుంది. దీనికి చరమ స్నానము అని కూడా పేరు. ఆత్మగతమైన భావనలతో ఇలా Jyeshta Purnima నాడు చేసేటటువంటి స్నానం మనకు లౌకికమైన ఏ బంధనాలు లేకుండుగాక అనేటటువంటి భావనని మనస్సులో స్థిరపరచాలి. మర్రి చెట్టుకు దారం చుట్టడంలో ఉండేటటువంటి సూక్ష్మాంతర్యం కూడా ఇదే. మనం మనస్సు, చెట్టు మనం నిక్కబరుచుకోవాలి. లోకంతో బంధనాలు లేకుండా అన్ని బంధనాలని విడిపడే విధంగా దారం చుడుతున్నాం. ఇంకా ఈ మనస్సు అనబడే ఈ చెట్టు నేను అవినాభావ సంబంధం, లోకంతో నాకే బంధనాలు లేవు, నేను నేనుగా మనసును చిక్కబరుచుకుంటున్నాను, లోకంతో నాకే పని లేదు అనేటటువంటి భావనలతో దారం చుట్టడం, చెట్లని సంరక్షించుకోవడం, ఆత్మజ్ఞానమైనటువంటి వివేకంతో కూడుకున్న భావనలతో డివైన్ బాత్ ఆత్మస్నానం చేయడం, భావనలతో దశాశ్వమేధ ఘట్టానికి సంబంధించినటువంటి స్మరణలతో స్నానం చేయడం, అది జ్యేష్ఠమానం స్నానంలో ఉండేటటువంటి వైశిష్ట్యం. ఈరోజు ఇటువంటి స్నానం చేయాలి. స్వామివారికి చేయిస్తున్నారు జ్యేష్ఠాభిషేకం అన్న పేరు.